హలో అండి, welcome back to A P updates official YouTube channel. Guys, మనకు మెగా డిఎస్సికి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. మెగా డిఎస్సి అభ్యర్థులకు అయితే ఒక గుడ్ న్యూస్ అంటూ ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అనేది చూసుకోవచ్చు. ఇక మెగా డిఎస్సి నోటిఫికేషన్ త్వరలో విడుదల చేసేందుకు విద్యాశాఖ అయితే కసరత్తు అయితే చేస్తుంది. ఈలోగా టీచర్ ఉద్యోగ అభ్యర్థుల సౌలభ్యం కొరకు మెగా డిఎస్సి సిలబస్ను అయితే విడుదల చేయనుంది. రేపు ఉదయం పదకొండు గంటల నుంచి ఏపీడిఎస్సి వెబ్సైట్లో సిలబస్ను అయితే అందుబాటులోకి ఉంచుతున్నట్లు వెల్లడించింది. అభ్యర్థులు సిలబస్ కోసం సైట్ని అయితే సందర్శించాలంటూ కూడా సూచించడం జరిగింది. కాగా డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తున్నట్లు కూడా ఇక్కడ క్లియర్గా ఒక అప్డేట్ అనేది ఉండడం జరిగింది. ఇక దీనికి సంబంధించినటువంటి పూర్తి సిలబస్ కావాలనుకుంటే మనకు ఏపీడిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో ఉంటుంది, లేదంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎనీవే ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో మీకు అందరికీ ఆల్ the best అండి.